ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా దోచుకోవా. గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తుంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా, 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 పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా, కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైతో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా, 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 పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా, కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అధికారంలోకి రావడానికి విశేషంగా కృషి చేసి ఆయన ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా పనిచేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అరాచక విధ్వంస పాలనకు వ్యతిరేకంగా ఆయన ప్రజల పట్ల, కార్యకర్తల పట్ల చూపిస్తున్న నిరంకుశ వైఖరికి నిరసనగా ఈరోజు chandrababu naidu గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది.
నెల్లూరు జిల్లాలో అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రభావం ఎంత బాగా ఉంటుందనే విషయం మనందరికీ బాగా తెలుసు. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రాకతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించబోతా ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయకోకుండా ముఖ్యంగా నెల్లూరు జిల్లాను వెనుకబడిన ప్రాంతాలకు ఏమాత్రం కూడా అభివృద్ధి పదాన పయనింపజేయకుండా నిధులు కేటాయించుకోకుండా నెల్లూరు జిల్లా పైన పక్షపాత ధోరణి ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఖచ్చితంగా జరగబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఖచ్చితంగా 2014-19 సంవత్సరాల మధ్య కాలంలో ఏ విధంగా శాంతియుత పరిపాలన జరిగింది, ఎంత అభివృద్ధి దిశలో ఈ జిల్లా పయనించింది అనేది మీకు అందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా మళ్ళీ chandrababu naidu గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా సింహపురి జిల్లా అభివృద్ధి పదంలో, అభివృద్ధి సంక్షేమము పదంలో పయనించేదానికి chandrababu naidu గారు విశేషంగా కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నా.
అన్న, మరికొద్ది నిమిషాల్లో మన ప్రియతమ నాయకులు ఇక్కడ విచ్చేస్తున్నారు కాబట్టి దయచేసి రైట్ సైడ్ ఉన్న ఎవరైతే యూనిఫామ్ ఉన్న కూడా కొద్ది క్లియర్ చేసుకోండి అన్న. స్టేజ్కి దగ్గరగా ఉండకండి, కొద్ది క్లియర్ చేసుకోండి, కొద్ది క్లియర్గా ఉండాలని. ఇక్కడ ఎన్ఎస్జీ వాళ్ళు వస్తే ఖచ్చితంగా క్లియర్ చేస్తారు, మీరు దయచేసి సహకరించాలి అన్న. లెఫ్ట్ సైడ్ గ్యాలరీలో వాలంటీర్స్ రెడ్ టీ షర్ట్ వాళ్ళని కూర్చోమని చెప్పండి. అలా మధ్యలో నిలబడుకుంటే వెనకాల ఉండే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళకి కనిపించదు. దయచేసి కూర్చోమనండి.
కదలిరా కదలిరా కదలిరా. కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల
మన మెడలెక్కి కూర్చుంది.
ఆ మధ్యలో ఉన్న వాళ్ళు దయచేసి వాలంటీర్స్ వాళ్ళకి చెప్పండి, మధ్యలో ఉన్న వాళ్ళు కుర్చీలు ఉన్నాయి కూర్చోమని చెప్పండి. వెనకాల వాళ్ళు కనబడక ఇబ్బంది పడతారు, దయచేసి వాళ్ళని కుర్చీలో కూర్చోమనండి. అందరికి విజ్ఞప్తి అన్నా, మీరు దయచేసి కుర్చీలు ఎక్కకండి, ఎందుకంటే మీ వెనకాల ఉన్న వాళ్ళకి అది ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి మీరు కుర్చీల్లో కూర్చోవాలి. ఆ గ్యాలరీలో లెఫ్ట్ సైడ్ గ్యాలరీలో ఉన్న వాళ్ళు దయచేసి వెనకాల వెళ్తే మీకు కుర్చీలు ఉన్నాయండి, ఆ కుర్చీల్లో కూర్చోండి, దయచేసి నిలబడకండి.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
సమావేశం ముగిన తర్వాత మీరు సార్ను సన్మానించే కార్యక్రమం పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సారు వచ్చిన తర్వాత ఎవరు కూడా బొకేలు కానీ శాలువాలు కానీ ఇవ్వకుండా సమావేశం పూర్తయిన తర్వాత ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పెద్దలు సహకరించగలరు.
కదలిరా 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 కదలిరా.
కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా?